183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే.
పెళ్లి కుదిరిందంటే చాలు, పెళ్లి పనుల సంగతి పక్కన పెడితే ఎప్పుడప్పుడు ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకోవాలా అన్న దాని మీదే అమ్మాయి అబ్బాయి ఫుల్ కాన్సన్ట్రేషన్ పెడుతున్నారు. సినిమా షూటింగ్ల తరహాలో లొకేషన్ ప్లాన్ చేసుకుంటున్నారు. అయితే ఈ ప్రీ వెడ్డింగ్ షూట్లలో ఎదురయ్యే కొన్ని పరిణామాలు చూస్తే ఇంత అత్యుత్సాహం అవసరమా అనిపిస్తుంది. ఔరా అనిపించి ఇలాంటి షూట్ ఒకటి ఇప్పుడు నెట్టింట గింగిరాలు తిరుగుతోంది. ఇంతకీ ఏంటా వెడ్డింగ్ షూట్ ప్రత్యేకత చూద్దాం పదండి. ఇదిగో మంచు నీళ్లలో దిగి ముచ్చటగా కూర్చున్న ఈ జంటకు ఇటీవలే పెళ్లి కుదిరింది. ఎలాగో లగ్గం కుదిరింది కాబట్టి ఈ నార్త్ ఇండియా జంట కొద్ది రోజుల తర్వాత ప్రీ వెడ్డింగ్ షూట్కు ప్లాన్ చేసుకున్నారు. ఈ షూట్ కోసం టీం అంతా రెడీ అయిపోయింది. బహుశా కాశ్మీర్కు దగ్గర లొకేషన్ సెట్ అయింది. మంచు కొండల బ్యాక్ డ్రాప్లో కాసేపు ఓ పాట కోసం యాక్ట్ చేసిన ఆ జంట అది పూర్తయిన తర్వాత మంచు గడ్డలు కట్టి ఉన్న ఓ చిన్న నదిలో మరో షాట్ చిత్రీకరణ కోసం రెడీ అయింది. చక్కగా రెడీ అయిపోయి లైట్గా కూల్గా ఉన్న ఆ నీళ్లలో దిగేసి కెమెరామెన్ చెప్పినట్లుగా నటించేందుకు రెడీ అయింది. అంతా సిద్ధమయ్యాక ఓకే టేక్ అంటుంటే ఈ టీంలోని ఓ కుర్రాడు స్మోక్ మేకర్లను ఆ నీళ్ళలో వదిలాడు. అటు కెమెరా రోల్ అయింది. అమ్మాయి అబ్బాయి క్లోజ్గా ముచ్చట్లాడుకునే దృశ్యం షూటింగ్ జరుగుతోంది. మరి వీళ్ళిద్దరికీ పెళ్లి కుదిరిందని, వారు ఆ నదిలోకి ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం వచ్చారని, అక్కడ అన్ని హంగులతో జస్ట్ లైక్ సినిమా తరహాలో షూటింగ్ జరుగుతోందని పాపం ఏమాత్రం తెలియని ఓ పాము ఈ పొగలు రెడీ 1 2 3 లాంటి డైలాగులు వినపడటంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇక్కడుంటే సేఫ్ కాదనుకుందో ఏమో, అప్పటిదాకా అక్కడ పెరిగిన మొక్కల చాటున దాక్కున్న ఓ సర్పం ఒక్కసారిగా అక్కడి నుంచి ఆ జంట కూర్చున్న ప్రాంతం మీదుగా పరుగులు తీసింది. జర్రుమని నీళ్ళలో కదులుతున్న ఈ సర్పాన్ని కెమెరామ్యాన్ వెనుకున్న అసిస్టెంట్ గమనించి అరవడంతో ఓవైపు వీడియో కెమెరామ్యాన్, మరోవైపు ఫోటోగ్రాఫర్, ఇంకోవైపు లైట్ బాయ్, వీరితో పాటు స్మోక్ మేకర్ అక్కడి నుంచి పరుగో పరుగు. వీరందరూ అక్కడి నుంచి ఒక్కసారిగా ఎందుకు పరుగు లంఘించుకున్నారో తెలియక ఆశ్చర్యంగా చూస్తున్న పెళ్లి పిల్ల పిల్లాడు పాము అన్నమాట మాత్రం వినపడటంతో నివ్వెరపోయారు. అమ్మాయి అబ్బాయిని గట్టిగా పట్టేసుకుని అతని గుండెల్లో ఒదిగిపోయింది. ఇదేం పట్టించుకొని ఆ పాము మాత్రం నీళ్లలో రివ్వుని ఈత కొడుతూ అక్కడి నుంచి పారిపోయింది. మొత్తానికి పాము వెళ్ళిపోవటం చూసి ఆ జంట ఈ లోకంలోకి వచ్చింది. పరిగెత్తినంత స్పీడ్లో వెనక్కొచ్చిన ఆ ఫోటోగ్రాఫర్కు అబ్బాయి గుండెల మీద భయంతో ఒదిగిపోయిన అమ్మాయి ఇచ్చిన ఫోజ్ చూసి ముచ్చట పడిపోయాడు. ఇమీడియట్గా కెమెరాను క్లిక్ మనిపించాడు. పాముస్తే వచ్చింది కానీ నాకు మాత్రం సూపర్ ఫోజ్ దొరికింది అంటూ సంబరపడిపోయాడు. పాము వెళ్ళిపోవడంతో ఊపిరి పీల్చుకున్న ఆ జంట అక్కడ ఇంకొక క్షణం కూడా షూటింగ్ వద్దు వెళ్ళిపోదామంటూ ఆ నది ఒడ్డులోంచి బయటకు వచ్చేశారు. అయ్యా ఇదండి ప్రీ వెడ్డింగ్ షూట్ కథా కమామీషు.